మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు పద్మా దేవేందర్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో సోమవారం ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డితో కలిసి బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందన్నారు. రుణమాఫీ 40% మాత్రమే చేశారని, రైతు భరోసా డబ్బులు కూడా 2 విడతల పంపిణీ చేయలేదని మండిపడ్డారు. వర్షాలు లేక రైతులు ఇబ్బంది పడుతున్నా కాళేశ్వరం నీటిని విడుదల చేయలేదని, తద్వారా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు ప్రభుత్వంపై పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి, మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ చంద్రగౌడ్, మాజీ ZP chairperson Hemalatha Shekhar Goud, vice chairman Lavanya Reddy, జిల్లా నాయకుడు బట్టి జగపతి, కంటారెడ్డి తిరుపతి రెడ్డి, జెడ్టీసీ రమేష్ గౌడ్, వెల్దుర్తి మండల అధ్యక్షులు భూపాల్ రెడ్డి, మాసిపేట మండల అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ మోహన్ రెడ్డి, కోడిపల్లి ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ జగ్గా అశోక్ గౌడ్, జిల్లాలోని అన్ని మండలాల నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే సింగూర్కి నుంచి మరి మన మంజీరా నుంచి గన్పూర్కి రావాల్సిన నీళ్లు ఉన్నాయో ఈసారి ప్రభుత్వం ఇంకా ఇంతవరకు వదలలేదు. అదే విధంగా పోయిన కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో మనకు మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ, కొండపోచమ్మ నుంచి హల్దీవాగుకు నీళ్లు వదిలితే చెక్డ్యాంలో నీళ్ళకి రైతులు వ్యవసాయం చేసుకున్నారు. ఒక గుంట భూమి కూడా ఎండిపోకుండా ఆ రోజు కేసీఆర్ గారు రైతుల పంటలు కాపాడితే ఈ రోజు ఇంకా నీళ్లు వదలట్లేదు. కాబట్టి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చినా కూడా మరి నీళ్లు వదలకుండా రైతుల పంటలు ఎండిపోయే విధంగా కరెంటు సరిగ్గా ఇయ్యక ఇబ్బంది పెడుతున్న యూరియాలు మరి అదే కాంప్లెక్స్ సరిగ్గా ఇయ్యక ఇబ్బంది పెడుతున్నటువంటి రైతులకు పక్షాన మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి స్వతంత్ర ధర్నా కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. రైతులు జిల్లాకు సంబంధించిన రైతులందరూ కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ మరి ఈ రోజు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైనటువంటి మాటలు ఇచ్చి ఆ రోజు కామారెడ్డిలో 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి చెప్పి మరి ఆ రోజు మరి వాళ్ళకి తెలియదా ఈ రోజు మేము గెలిస్తే ఇక్కడ రాష్ట్రంలో చేయం కేంద్రంలో చేయాలని చెప్పేసి ఆలోచన వాళ్ళకి లేదా? కానీ ఆ రోజు బీసీ ఓట్లు అవసరం కాబట్టి బీసీ ఓట్లకు సంబంధించి వాడుకొని ఈ రోజు ఏంటంటే చట్టం చేస్తామని చట్టం చేసి పంపించి మరి బీఆర్ఎస్ పార్టీ అన్ని పార్టీ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఈ రోజు ఏంటంటే మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పేసి దాన్ని పక్కకు పడేయడం జరిగింది. ఈ రోజు మళ్ళీ కొత్త నాటకాలు ఆడుతున్న కేంద్ర ప్రభుత్వం ఉంచుతాం తెస్తాం అని చెప్పేసి పోతా ఉన్నారు. నిజంగా వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే అందరినీ పిలవాల్సిందే కదా. అఖిల పక్షాన్ని తీసుకెళ్ళినట్టుగా వెళ్తామని ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడినా కూడా మరి ఈ రోజు వాళ్ళందరూ కూడా అఖిల పక్షాన్ని పిలవకుండా ఏకపక్షంగా వెళ్ళేసి మేము ధర్నా చేస్తామని చెప్పేసి మాట ఏదైతే ఉందో అది తప్పని చెప్పేసి చెప్తాం. మీకు కేవలం కపట ప్రేమ మాత్రమే ఉంది. కానీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా 42% రిజర్వేషన్ కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నాం. మేము కూడా 8th మరి కరీంనగర్ లో పెద్ద ఎత్తున కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతోందని చెప్పేసి కూడా తెలియజేస్తాం. మాది చిత్తశుద్ధి అయితే వాళ్ళది కపట ప్రేమ అనేది కూడా మరి అందరూ కూడా అర్థం చేసుకుంటా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తూ 7వ తారీఖున జరిగేటువంటి యొక్క సమావేశ ధర్నా కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా జిల్లా రైతాంగాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
ముఖ్య నాయకులు పిలుచుకోవడం జరిగింది. 21 మండలాలకు సంబంధించిన నాయకులు రావడం జరిగింది. ఈ మెదక్ జిల్లాకు సంబంధించిన రైతాంగం పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేయబోతా ఉంది. రైతుల పక్షాన నిలుస్తాం. సన్న వడ్లకు ఇదివరకు బోనస్ రాలే. అసలు సన్న వడ్లు పెట్టుకోండి అని చెప్పేస్తే మా రైతులందరూ వడ్లకు బోనస్ వస్తుందని ఏమని చెప్పేసి ఎగిరితపడి అందరూ కూడా సన్న వడ్లు వేసుకున్నారు. సన్న వడ్లు వేసుకుంటే ఈల్డింగ్ తక్కువ వస్తుంది, దోమకాటు వస్తుంది, అనేక రకాల రోగాలు వస్తాయి, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటాయి. సన్న వడ్లకు ఈల్డింగ్ కూడా సరిగా రాదు. అయినా సరే బోనస్ వస్తుందని నెపంతో మా రైతులందరూ సన్నవడ్లు వేసుకుంటే ఇప్పటివరకు సన్నవడ్లకు బోనస్ లేదు. ఏ పంటకు బోనస్ లేదు, అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు, సన్నవడ్లకు బోనస్ ఇవ్వాలి. అందుకే 7వ డేట్ నాడు గౌరవ హరీష్ రావు గారు ముఖ్య అతిథిగా, నిరంజన్ రెడ్డి గారు వ్యవసాయ శాఖ మాజీ మంత్రివర్యులు ముఖ్య అతిథులుగా రాబోతా ఉన్నారు. మా సునీతా లక్ష్మారెడ్డి గారి, మా నాయకులందరి ఆధ్వర్యంలో మనం మెదక్లో పెద్ద ఎత్తున సన్న వడ్లకు బోనస్ రాని సందర్భాన్ని పురస్కరించుకొని మా రైతాంగం పక్షాన నిలబడడం కోసం పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని ఎంచుకోవడం జరిగింది. మెదక్ కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం చేయబోతా ఉన్నాం. రైతుల పక్షాన నిలుస్తాం, రైతులకు జరిగే విషయాలు వివరిస్తాం. రైతులకు రుణమాఫీ కాలే, రైతులకు కరెంటు సరిగా వస్తలేదు, రైతులకు గిట్టుబాటు ధర వస్తలేదు, సన్న వడ్లకు వాళ్ళకి ఇప్పటివరకు బోనస్ రాలేదు. మాయ మాటలు, మోసపూరిత మాటలు, మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతల్లో అయితే గడప కూడా దాటలేవు. అట్లాంటి పరిస్థితి రేవంత్ రెడ్డి పరిపాలన, ఇక్కడ ఉన్న శాసనసభ్యుల పరిపాలన, ఇక్కడ ఉన్న ప్రతిపక్షంలో ఉన్న గౌరవప్రదమైన ప్రోటోకాల్లో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అధికార పక్షం వాళ్ళు ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించే విధంగా నర్సాపూర్లో కూడా కొనసాగుతుంది. అన్నింటినీ తిప్పికొడతాం, తప్పకుండా రైతుల పక్షాన్ని నిలబడతాం, రైతులందరినీ ఏకం చేస్తాం. రైతుల పక్షాన పోరాటం చేయడానికి ఇది ఆరంభం మాత్రమే. ఈ ఆరంభంతోనే సన్నవడ్లకు బోనస్ రాని సందర్భాన్ని పురస్కరించుకొని రైతుల పక్షాన 7వ డేట్ నాడు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించబోతున్నాం. ఈ రోజు వెల్దుర్తి మండలంలో ప్రిపరేటరీ మీటింగ్, అన్ని మండలాల ముఖ్య నాయకులతోనే ప్రిపరేటరీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వీరందరి సహాయ సహకారాలతోని అందరి మండల నాయకులు, ముఖ్య నాయకులు కూడా రావడం జరిగింది. వారందరి సహాయ సహకారాలతో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్. రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుందంటే ఏరు దాటదాకా ఏరు మల్లప్ప, ఏరు దాటంగానే బోడ మల్లప్ప. అన్ని వర్గాల వారిని వినియోగించుకొని అన్ని వర్గాల సపోర్ట్తోని 420 హామీలతోని 6 గ్యారంటీలతోని ప్రజలను మోసం చేసి గద్దెనెక్కింది రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా వాళ్ళ మంత్రులకు ఆ ముఖ్యమంత్రికి శృతి లేదు. గతి లేనిది ఏదైనా చేయొచ్చని కానీ శృతి లేనిది మరి అక్కడ పరిపాలన పొసగదు, పొందదు.
ఆదాయ వ్యయాల మీద అవగాహన లేదు, పరిపాలన దక్షత లేదు. రేవంత్ రెడ్డి గారి పరిపాలనతోని తెలంగాణ రైతాంగం కావచ్చు, తెలంగాణ ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారు. నిమిషం నిమిషం కేసీఆర్ గారి పరిపాలన గుర్తు చేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా ఎలక్షన్ల కోసమే హామీలు, ఎలక్షన్ల కోసమే పథకాలు. మళ్ళీ లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయని చెప్పి గతంలో మర్చిపోయిన రైతు బంధును మళ్ళీ యాడ్ చేసుకొని యాడ్ చేసుకొని మొన్న కొంచెం వేసినట్టు చేసిండు. ఇక రుణమాఫీ అయితే ఊర్లలో 40% కంటే ఎక్కువ జరగలేదు. 2 లక్షల రుణమాఫీ 9వ డేట్కు లోపలైతే లక్ష, లేకుంటే 2 లక్షల 9వ డేట్ దాటంగా నేను 2 లక్షలు వేస్తా అని చెప్పి తెచ్చుకొని తెచ్చుకొని అని చెప్తే పాపం రైతాంగం రుణాలు తెచ్చుకుంటే ఇప్పటి వరకు 50% లోపలనే 40-45% మాత్రం రుణమాఫీ చేసినట్టు చేసిండ్రు. అది కూడా చాలా మందికి 30,000 40,000 కూడా ఇంకా రుణమాఫీ కాలేదు, వాళ్ళు కూడా బాధపడతా ఉన్నారు. మహాలక్ష్మి స్కీమ్ అయితే అటుకెక్కింది. ఇక పెన్షన్ వాళ్ళు అయితే మా పెద్ద మనుషులు ఈ రోజు ఇంకెప్పుడు ఇస్తారు 4,000 ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. మా వికలాంగులు కావచ్చు, అదే లాస్ట్కు చివరికి ఆయనకు సపోర్ట్ చేసిన నిరుద్యోగ భృతి ఇస్తాన్న మా నిరుద్యోగన్నలు బాధ కొద్దే ఉన్నారు, ఎంప్లాయీస్ బాధ కొద్దే ఉన్నారు. ఉద్యోగాలు కేవలం 5,000 ఇచ్చి 60,000 ఇచ్చినా అని చెప్పుకునే ఆయన మాటలు నమ్మలేక ఏం చేయాలో అర్థం లేక పాపం అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. చివరికి మీడియా ఎవరైతే ఏ మీడియాను ఉపయోగించుకొని ఆయన అధికారంలోకి వచ్చిందో ఆ మీడియా మీద కూడా తిట్ల వర్షమే. ఏంటయ్యా నువ్వేం చేస్తావు, ఇంకెవరికి మంచిగా చేస్తావయ్యా? నీ పరిపాలనే మంచిగా లేదు, నీ పరిపాలనే వస్తలేదు, నీ మంత్రులకు పరిపాలన వస్తలేదు, మీకు అధిష్టానంకు మీకు పొందన లేదు. మీ మీనాక్షి మీ నటరాజనేమో పాదయాత్ర చేస్తుందట, మీరేమో పరిపాలన చేస్తారట. ఇది ఎక్కడ అన్యాయం? అసలు మీనాక్షి నటరాజన్కు తెలంగాణ ప్రజలకు సమస్యలకు ఏం సంబంధం? మీనాక్షి నటరాజన్ సమస్య తెలిస్తే ఆమె తీర్చదు కదా, ముఖ్యమంత్రికి సమస్య తెలిస్తే ముఖ్యమంత్రి తీరుస్తాడు కదా. మరి ముఖ్యమంత్రి సమస్య తెలిసిందా లేదా ఎట్లా తెలవాలి? ముఖ్యమంత్రికి సమస్యలు హామీలు ఇచ్చినాయి తెలివయా? తెలుసు కదా, ఆయన హామీలే ఇచ్చే నెరవేర్చకపోయాయి. అందుకని అంటే అధిష్టానానికి ఈయనకు కూడా పొందుతలేదు పొందుతలేదు అనేది మీనాక్షి నటరాజన్ పాదయాత్ర ద్వారా తెలిసిపోతుంది. అదొకటి. అందుకే మరి ముఖ్యంగా మరి మెదక్ జిల్లాలో ఇంకొక అన్యాయం. అసలు 10 సంవత్సరాలు కేసీఆర్ పాలనలో ఎక్కడ కూడా ప్రతిపక్షాలను పక్షం, అధికార పక్షం ప్రతిపక్షము ఒక ఫ్రెండ్లీ విమర్శలతోని ఒక హెల్తీ కాంపిటీషన్ తోని నడిచింది. అంతే తప్ప ఎప్పుడు ఈ అరాచకాలు ఈ ఇబ్బందికరమైన పరిస్థితులు కలిగించాలి. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? మెదక్లో రకమైన అరాచకం, నర్సాపూర్లో రకమైన అరాచకం. అధికార పార్టీ ఉన్నోళ్ళు నాయకులు ప్రోటోకాల్ లేకుండా వచ్చి ఇక్కడ చెక్కులు వంచుతామంటారు. గౌరవ శాసనసభ్యురాలుగా సునీతా లక్ష్మారెడ్డి గారు ఉంటే ఇక్కడ ప్రోటోకాల్ ఉల్లంఘనే. అసలు అధికారము ప్రభుత్వం అంటే ఎవరు పడితే వాళ్ళే పోయి ప్రోటోకాల్. ఇంతమంది ఈ నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలు ఎన్నుకోబడ్డ సునీతా లక్ష్మారెడ్డి గారు ప్రోటోకాల్లో ఉండి తను అధికార పరంగా కార్యక్రమాలు చేపడితే గౌరవప్రదంగా ఉంటారు. కానీ ఎవరో వచ్చి స్టేజ్ ఎక్కి మేము చెక్కులు పంచుతామని ఇది ఎక్కడ న్యాయం? ఎక్కడికి పోతుంది? ప్రజాస్వామ్యమేనా ఇది? ఇదేం అరాచకము? ఎక్కడ నేర్చుకున్నారు? మెదక్లో ఒక రకం 3 ప్రోటోకాల్ వెహికల్స్ వస్తాయి పోలీసు వాళ్ళు, ఇక్కడ ఒకటి కూడా రాదు. అక్కడ ఒక రకం అరాచకం, అక్కడ అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ అధికార అరాచకం నడుస్తుంది. ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నారు వాళ్ళు, ఇక్కడ అయినా అధికారం చేయాలని చెప్పి చెలాయించాలని చూస్తే ఇది మంచి పద్ధతి కాదు. అందుకే ఈ మెదక్